Welcome to Telangana BRS Tech. ఉచిత అన్నదాన కార్యక్రమం మన హైదరాబాదులో ఎంతో గొప్ప హృదయంతో మంచి మనసుతో ఈ యొక్క కార్యక్రమాన్ని మన నీలాపూర్ హాస్పిటల్ దగ్గర ప్రతి ఒక్కరికి అన్నదానం చేస్తున్నారు. చూడండి, పప్పు, పెరుగు, అలాగే బహారన్నము. తర్వాత ఇక్కడ ఒక యోగిలాకున్నారాయన, వాటర్ ప్యాకెట్లు, మంచినీరు, మంచి పళ్ళు, మరి అరటి పళ్ళు, తర్వాత హల్వా, మంచి కూరగాయలు చూస్తున్నారు కదా. ఇది పప్పు, ఇది అన్నము, క్యారెట్ వేసి వండారు, ఇవి గుడ్లు. ఇంత మంచి పౌష్టికమైనటువంటి ఆహారాన్ని ఒక ఫౌండేషన్ వారు ఈ యొక్క మన హైదరాబాదులో ఎవ్వరికి తెలియకుండా ఒక యూత్ ఏర్పడి ఆ యొక్క ఫ్రీ మీల్స్ మరి క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర కానీ, నీలాపూర్ హాస్పిటల్ దగ్గర కానీ, ప్రతి హాస్పిటల్ వద్ద ఫ్రెండ్స్ నుంచి మరి కలెక్ట్ చేసిన డబ్బులతో అన్నం వండి వాలంటీర్గా మనకు ప్రతిరోజు 365 రోజులు కొన్ని సంవత్సరాలుగా ప్రతి హాస్పిటల్ వద్ద ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే వాళ్ళు దవాఖానకు రావడం, అక్కడ ఆపరేషన్లు చేయడం వల్ల వాళ్ళ వెంట ఉన్న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అన్నం దొరక్కపోవడం వల్ల ఈ విధంగా దాతలు అన్నదానం చేయటం చాలా ఉత్తమమైనదిగా భావిస్తున్నారు. మన నీలాపూర్ హాస్పిటల్ దగ్గర చూడండి, పెద్ద ఆయన మంచిగా తింటా ఉన్నాడు. లైను చూడండి ఎంత పెద్ద ఉందో. రోజు 5,000 నుంచి 6,000 వరకు యూత్, తర్వాత పెద్ద మనుషులు అందరూ ఈ యొక్క అన్నాన్ని తింటున్నారు. ఈ అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఇక్కడ అన్నదానము చాలా సర్వోత్తమమైందని మన హైదరాబాద్లో తింటున్నారు. ఇక్కడ క్యాన్లలో తీసుకొచ్చారు, లైన్ అయితే ఉంది, వాళ్ళైతే తింటూనే ఉన్నారు. ఒక వ్యాన్లో నింపుకొని తీసుకొని వచ్చారు. పప్పు, తర్వాత సాంబారు, పెరుగు, తర్వాత ఒక స్వీటు, పండ్లు, అరటి పండ్లు, పైనాపిల్, తర్వాత యాపిల్స్. అందరు ఇక తినడం చూడండి. పులిహోర అన్నము, ఆలుగడ్డ కుర్మా కూర. కొంతమంది డాక్టర్స్ కూడా యువతను అప్రిషియేట్ చేస్తున్నారు బయట విధంగా అన్నదానాన్ని చేయటాన్ని. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. వైద్యులం మేము ప్రతి ఒక్కరం సమాజానికి ప్రాణాలు నిలబెట్టడానికి ఏ విధంగా సేవ చేస్తామో, అలాగే నీలాపూర్ హాస్పిటల్ బయట ఈ విధంగా అన్నదానం చేయటం, క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర కానీ ఏ హాస్పిటల్ దగ్గర అయినా సరే వీళ్ళు వెళ్ళడం, అన్నదానం చేయటం చాలా శుభ పరిణామం. చూస్తున్నారు కదా, ఎంతోమంది దాతలు మేము విరాళాలు ఇచ్చాము, ప్రతిరోజు ఈ విధంగా నడుస్తుంది. చూడండి, క్యారెట్ కూర, మంచి అన్నము, పప్పు. చూడండి మీరు, పేదవాడి ఆకలి తీర్చడంలో ఉన్న మజా, ఆ యొక్క తృప్తి, ఆనందం అంతా ఇంత కాదు. ఈ వీడియో చూస్తే మీకు ఎవరికైనా నచ్చి ఉంటే మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా హైదరాబాద్ పోతే ఇక్కడ తినండి.